తేజావత్ బెల్లయ్య నాయక్, ట్రైకార్ చైర్మన్ని, ట్రైబల్ ఇప్పుడు ఆదివాసీ కాంగ్రెస్కు స్టేట్ ఇన్ఛార్జ్ని, national vice chairman, all India vice చైర్మన్ని. Media మిత్రులారా, మీ అందరికీ నమస్కారం. రేపు 18, 19, 20 ఈ 3 రోజులలో ఆదివాసీ కాంగ్రెస్ తరఫున ఉమ్మడి రంగారెడ్డి జిల్లా ట్రైనింగ్ క్యాంప్ని ఇక్కడ నిర్వహిస్తూ ఉన్నాం. దానికోసం నేను ప్లేస్ చూసిపోదామని వచ్చిన. మన గౌరవనీయులు స్పీకర్ గారి కాన్స్టిట్యున్సీ కాబట్టి ఆయనకు చెప్పి ఇక్కడికి వచ్చిన. అనంతగిరి మన రిసార్ట్ ఏదైతే ఉందో, టూరిజం హరిత రిసార్ట్లో దీన్ని ఆర్గనైజ్ చేస్తున్నాం. దీనికి దేశవ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ ఏఐసిసి ఉదయ్పూర్ డిక్లరేషన్ తర్వాత కాంగ్రెస్ పార్టీ ఐడియాలజీని విస్తృతంగా ప్రజల్లోకి, కార్యకర్తల్లోకి తీసుకెళ్లాలనే నిర్ణయం తీసుకున్నది. అందులో భాగంగా దేశవ్యాప్తంగానే మొట్టమొదటిసారిగా ట్రైబల్ డిపార్ట్మెంట్ ఆదివాసీ కాంగ్రెస్ తరఫున ఫస్ట్ ట్రైనింగ్ క్యాంపులను స్టార్ట్ చేసినాం. ఇప్పటికే మన రాష్ట్రంలో రాష్ట్ర స్థాయి ట్రైనింగ్ క్యాంపు నాగార్జున సాగర్లో జనవరి 4 నుంచి 7వ తారీఖు వరకు, 11వ తారీఖు వరకు కండక్ట్ చేసాం. తర్వాత ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా ట్రైనింగ్ క్యాంపు సోమశిలలో 3 రోజుల పాటు కంప్లీట్ చేశాం. ఇది రెండో జిల్లా అనుకోవచ్చు, ఉమ్మడి జిల్లా, రంగారెడ్డి జిల్లా ఉమ్మడి జిల్లాది. రేపు 18, 19, 20 ఈ 3 రోజులు జరుగుతుంది. దీని ముఖ్య ఉద్దేశం కాంగ్రెస్ పార్టీ విచారధారను, ఆలోచన దృక్పథాన్ని, సిద్ధాంతాన్ని విస్తృతంగా కార్యకర్తల్లోకి తీసుకెళ్ళి భారత రాజ్యాంగాన్ని ఎట్లా రక్షించుకోవాలి అనేటటువంటి లక్ష్యంతో జరుగుతున్నటువంటి ట్రైనింగ్ క్యాంపు. భారతదేశ వ్యాప్తంగా 25,000 మందిని ఈ 2 సంవత్సరాల కాలంలో ఏఐసిసి ట్రైబల్స్ నుంచే ట్రైనింగ్ చేయాలనే నిర్ణయం తీసుకున్నది. అందుకనే స్పెషల్గా ఇది జరుగుతుంది ఇక్కడ. కాబట్టి దానికి మీరందరూ సహకరించాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను. ఉమ్మడి జిల్లా నుంచి దాదాపు ఒక 150 మంది ఈ ట్రైనింగ్లో ఉంటారు. దీనికి నిష్ణాతులు, దాంట్లో ఎక్స్పర్టైజ్ ఉన్నటువంటి వ్యక్తులందరూ కూడా దీంట్లో ట్రైనింగ్ ఇచ్చేటటువంటి వాళ్ళు ఉంటారు. మన ప్రొఫెసర్ కోదండరామ్ గారు వస్తున్నారు, ప్రొఫెసర్ కంచా ఐలయ్య గారు వస్తున్నారు ఒక సబ్జెక్ట్ మీద. ఒక సబ్జెక్ట్ సునీల్ గారు చెప్తా ఉన్నారు, ల్యాండ్ రైట్స్, ఇప్పుడు కొత్త చట్టం భూభారతి తీసుకొచ్చుకున్నటువంటి విషయాలన్నీ కూడా అర్థం చేయించడం కోసం. అదేవిధంగా ప్రొఫెసర్ భంగ్యా నాయక్ గారు వస్తూ ఉన్నారు. యాక్టివిస్టులు, డిఫరెంట్ ఆర్గనైజేషన్స్లో పనిచేసినటువంటి వాళ్ళు ఉన్నారు. అదేవిధంగా AICC national training department training ఇచ్చినటువంటి వ్యక్తులు కూడా చాలామంది ఈ ట్రైనింగ్కి వస్తున్నారు, చెప్పడానికి వచ్చేటటువంటి వాళ్ళు. మన అద్దంకి దయాకర్ కూడా ఒక క్లాస్ తీసుకుంటా ఉన్నాడు. కాబట్టి ఎందుకంటే లోపటనైతే మేము మీడియాను మీకు రోజు సాయంత్రం బ్రీఫ్ ఇస్తాం, కానీ అయిపోయినాక ఆ రోజు జరిగిన యాక్టివిటీస్ అన్నీ కూడా రోజు సాయంత్రం బ్రీఫ్ ఇస్తాం, ఏం జరిగింది అనేటటువంటి విషయం. కానీ క్లాస్లోకి మాత్రం మేము మీడియాను అలో చేయలేము. దాన్ని మాకు ఎక్స్క్యూజ్ చేయాలని చెప్పి నేను ముందే కోరుతా ఉన్నాను. సాయంత్రం ఖచ్చితంగా 5 గంటలకు 6 గంటలకు ఒకసారి ఖచ్చితంగా మీకు రోజు బ్రీఫ్ ఆ లోపల జరిగిన యాక్టివిటీస్ సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ పాస్ ఆన్ చేస్తాం. ఎవరు వచ్చారు, ఏం మాట్లాడిండ్రు, సబ్జెక్ట్ ఏంటి, దానికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ విత్ ఫోటో, విజువల్, ఒక 1-2 మినిట్స్ విజువల్ సంబంధించి కూడా క్లాసులు అది మీకు అందజేస్తాం. ఎందుకంటే ఎలక్ట్రానిక్స్ మీడియా వాళ్ళకు కూడా ఇబ్బంది లేకుండా అంతవరకు సహకరిస్తాం మేము. మీరు కూడా కోఆపరేట్ చేయాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను. రాజకీయంగా కూడా కొన్ని అంశాలు మాట్లాడుకుందాం మనం. నేను వస్తూ ఉంటే నాకు ఒక విషయం మొన్నటి నుంచి చాలా బాధ అనిపిస్తూ ఉంది. ఇవాళ మళ్ళీ శాసనసభ జరుగుతూ ఉంది, చూస్తూ ఉన్నాను. తెలంగాణ రాష్ట్రాన్ని ప్రాంతీయ సమానత్వం కోసం కొట్లాడి తెచ్చుకున్నాం మనం. సోనియా గాంధీ గారు కన్విన్స్ అయ్యి ఆంధ్ర రాయలసీమ ప్రాంతాలతో పోల్చుకుంటే తెలంగాణ ప్రాంతం వెనుకబాటుతనంతో ఉన్నది, ప్రజలు కూడా వెనుకబడి ఉన్నారు. వెనుకబడ్డ ప్రాంతం మీద, వెనుకబడ్డ ప్రజల మీద ముందు వరుసలో ఉన్నటువంటి ప్రజలు, ప్రాంత నాయకుల ఆధిపత్యం కొనసాగుతూ ఉంది. ఈ ఆధిపత్యం పోవాలంటే, ప్రాంతీయ సమానత్వం రావాలంటే ప్రత్యేక రాష్ట్రం ఏర్పడాలని చెప్పి ప్రజలు కొట్లాడుతూ ఉన్నారు. ఈ ప్రత్యేక రాష్ట్రం పోరాటాన్ని గుర్తించి గౌరవించి ప్రత్యేక రాష్ట్రాన్ని ఏర్పాటు చేశారు. ఈ రాష్ట్రం వచ్చిన తర్వాత గత 10 సంవత్సరాలు బీఆర్ఎస్ పార్టీ పాలించింది. నిజంగా ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజల మధ్యన వైరుధ్యాల్ని తగ్గించేటటువంటి ప్రయత్నం చేయాల్సి ఉంది. అది జరగలేదు. జరగకపోగా ఆధిపత్యపు భావజాలపు దురహంకారం మరింత పెరిగినటువంటి పరిస్థితి కొనసాగుతూ ఉంది. ఎందుకంటే తెలంగాణ ఉద్యమం జరుగుతున్నటువంటి క్రమంలో కేసీఆర్ కంటే ముందు ఉద్యమం మొదలుపెట్టినటువంటి వాళ్ళు నేనున్నాను. కేసీఆర్ గారు ఏం చెప్పారు? ముఖ్యమంత్రి దళితుని చేస్తా అని చెప్పాడు. రాష్ట్రం ఏర్పడితే ఒక్కరోజు చెప్పలేదు. దాదాపు 10 సంవత్సరాల పాటు 2004లో ఆయన ఒక దళిత డిక్లరేషన్ మీద 3 రోజుల సెమినార్ పెట్టి భారతదేశంలో ఉన్నటువంటి మేధావుల్ని, ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నటువంటి దళిత మేధావుల్ని, తెలంగాణలో ఉన్నటువంటి ఉద్యమకారులందరినీ పిలిపించి 3 రోజులు చర్చించి ఒక డిక్లరేషన్ పెట్టుకున్నాడు ఆయన. తొలి ముఖ్యమంత్రి ఆంధ్రప్రదేశ్ నుంచి తెలంగాణ కనుక ప్రత్యేక రాష్ట్రం ఏర్పడితే దానికి దళితుడు అవుతాడు, దళితునే చేస్తామనే మాట చెప్పాడు. ఒకవేళ అట్లా చేయలేని పరిస్థితిలో ఉంటే నేను నా మెడ నరుక్కుంటా అన్నాడు. కానీ ఆయన దళితుని ముఖ్యమంత్రి చేయలేదు. కరెక్ట్గా ముఖ్యమంత్రి పోస్టు వచ్చి రాష్ట్రం ఏర్పడి కుర్చీ వచ్చే టైంకు ఆయనకే కావాలనే కోరిక పుట్టింది. అది స్వార్థానికి పరాకాష్ట. ఎందుకంటే 10 సంవత్సరాలు చెప్పినటువంటి మాట మీద నిలబడకపోవడం అనేటటువంటిది ఏందో మనం మాట్లాడుకోవచ్చు. అది చేయలేదు. దాన్ని డైవర్ట్ చేయడం కోసం ఏమన్నాడు ఆయన? 3 ఎకరాల భూమి ప్రతి దళిత కుటుంబానికి ఇస్తా అని చెప్పి ముందు వరుసలో పెట్టాడు. పోనీ 3 ఎకరాల భూమి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి దళిత కుటుంబానికి ఇచ్చిండా అంటే అది ఇంప్లిమెంట్ చేయలేక దాన్ని డైవర్ట్ చేయడం కోసం 10 లక్షల రూపాయలు ప్రతి కుటుంబానికి ఇస్తా అని చెప్పి దళిత బంధు స్కీమ్ డిక్లేర్ చేసిండు. దళిత ముఖ్యమంత్రి నుంచి 3 ఎకరాల భూమికి పోయింది, 3 ఎకరాల భూమి నుంచి 10 లక్షల స్కీమ్కి పోయింది, 10 లక్షల స్కీమ్ను ఇంప్లిమెంట్ చేసిండా అంటే తూతూ మంత్రంగా ఇచ్చేసి చేతులు దులుపుకున్నాడు. ఆ అహంకారం ఎక్కడి దాకా పోయిందంటే ఒక దళిత బిడ్డ ఇవాళ స్పీకర్గా ఉంటే ఆయనను ఒక స్పీకర్గా గౌరవించకుండా ఆయన వాల్యూను, శాసనసభ వాల్యూను తగ్గించేటటువంటి పద్ధతులు మన అందరికీ తెలుసు. రాజ్యాంగ ప్రకారం శాసనసభాధిపతే శాసనసభకు చీఫు. దాంట్లో హైకోర్టులు కానీ సుప్రీంకోర్టులు కానీ ఏలు పెట్టి నిర్ణయాలు తీసుకునే అధికారం కూడా వాటికి ఇయ్యలేదు రాజ్యాంగం. శాసనసభాధిపతి ఏ నిర్ణయం తీసుకుంటే అదే ఫైనల్. ఆయన ఎట్లా అనుకుంటే అట్లా నడుస్తుంది. అది నడవడానికి కావాల్సినటువంటి గైడ్ లైన్స్ను రూపొందించే అధికారం కూడా శాసనాధిపతికే ఉంది. కానీ సూర్యాపేట ఎమ్మెల్యేగా గెలిచి 2 సార్లు మంత్రిగా చేసినటువంటి జగదీశ్వర్ రెడ్డి నిన్న మాట్లాడుతూ, అసలు నువ్వు ఒక సభ్యుడివే, మేమెనుకుంటే కూర్చున్నావు, నీకే అధికారం లేదు అని చెప్పి మాట్లాడడం అనేది అది కుల దురహంకారం తప్ప ఇంకోటి కాదు. ఆయనకు ఒక్కరోజు కూడా శాసనసభలో సభ్యుడిగా కొనసాగే అర్హత లేదు. ఆయనని ఈ శాసనసభ సమావేశాల వరకే సస్పెండ్ చేశారు. నేనైతే గౌరవ స్పీకర్ గారిని కోరుతా ఉన్నాను, ముఖ్యమంత్రి గారిని, డిప్యూటీ సీఎం వీళ్ళందరినీ కూడా ఒక రిప్రజెంటేషన్ ఇచ్చి కోరుతాం, ఆయనను శాసనసభ నుంచి శాశ్వతంగా తొలగించాలని చెప్పి నేను కోరుతాను. ఎందుకంటే శాసనసభాధిపతిని గౌరవించలేనటువంటి వ్యక్తి, ఆయనను కులకోణంలో చూసేటటువంటి మానసిక స్థితి ఉన్నటువంటి ఒక వ్యక్తి శాసనసభుడికి అర్హుడు కాదు, శాసనసభలో సభ్యుడిగా కొనసాగడానికి వీల్లేదు. కాబట్టి ఈ 4 రోజుల సస్పెన్షనే కాకుండా ఆయనను శాశ్వతంగా డిస్క్వాలిఫై చేయాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను. ఎందుకంటే ఆయన సార్ దేని మీద ప్రమాణం చేసిండు? రాజ్యాంగం మీద ప్రమాణం చేసిండు. రాజ్యాంగంలో ఉన్నటువంటి మా అన్ని విలువల ప్రకారం నడుచుకుంటా అనే ప్రమాణం చేసిండు. ఆ ప్రమాణం చేసినటువంటి వ్యక్తి స్పీకర్ గారు, శాసనసభ నడిపించేటటువంటి వ్యక్తినే ఆయన గౌరవించలేనటువంటి స్థితిలో ఉన్నాడు అనేటటువంటిది అంటే ఆయన చేసినటువంటి ప్రమాణం అబద్ధం అని తేలిపోయింది. మనసా వాచ కర్మణ ఆయన ఖచ్చితంగా రాజ్యాంగానికి కట్టుబడలేరని తేలిపోయింది. ఆయనలో కులతత్వం ఉన్నదనేది తేలిపోయింది. కుల ఆధిపత్య భావజాలం ఉన్నదనేది తేలిపోయింది. కుల ఆధిపత్య భావజాల కోణం నుంచి ఆలోచించేటటువంటి వ్యక్తి శాసనసభ్యుడిగా అర్హుడు కాదనేటటువంటి విషయం కూడా చాలా స్పష్టంగా తేలిపోయింది. అందుకనే టీఆర్ఎస్ పార్టీకి, టీఆర్ఎస్ నాయకులకు, బీఆర్ఎస్ నాయకులకు ఇవాళ కింది వాళ్ళని అవమానించడం, కింది కులాలను అవమానించడం, దళితులను అవమానించడం, గిరిజనులను అవమానించడం అనేటటువంటిది ఒక అలవాటుగా మారినటువంటి స్థితి. నేనేం గుడ్డిగా చెప్పట్లేదు ఈ మాట. ఇప్పుడు ఆ కేసీఆర్ గారు ప్రభుత్వం వచ్చినాకనే దళితుని ముఖ్యమంత్రి చేయకపోగా డిప్యూటీ సీఎంగా ఒక దళిత బిడ్డను, మాదిగ బిడ్డను చేసిండు రాజయ్య గారు, మనందరికీ తెలుసు. రాజయ్య గారిని ఏ కారణం లేకుండా 6 నెలల లోపట్నే బర్తరఫ్ చేసినటువంటి విషయం కూడా తెలుసు. ఎందుకు బర్తరఫ్ చేసిండని ఆ రోజు చెప్తే ఆ కారణాలు చెప్పలే, ఈ రోజు వరకు కూడా కారణాలు తెలియదు. రాజయ్య గారు చెప్పలేదు, ఆయన తెలియదు ఎందుకు బర్తరఫ్ చేయబడ్డాడో. ఎందుకంటే రాజయ్య గారిని గౌరవంగా తప్పించదలుచుకున్నప్పుడు చెప్తే ఆయన రాజీనామా చేసేటోడు. బర్తరఫ్ చేయాల్సినటువంటి అవసరం ఏమొచ్చింది? ఆయన ఏం తప్పు చేసిండు, ఏం తప్పు చేసిండని బర్తరఫ్ చేసిండు ఆ రోజు? అంటే దళితుల్ని, గిరిజనులను అవమానపరచడమే ఒక ఎజెండాగా అగ్రకుల ఆధిపత్యపు భావజాలపు మానసిక స్థితితోని కేసీఆర్, కేసీఆర్ పార్టీ నాయకులు ఉన్నారనే దానికి ఇంతకంటే ఎగ్జాంపుల్ నేను చెప్పాల్సినటువంటి అవసరం లేదు. ఇప్పుడు గిరిజన గాంధీ అని మేమంతా పిలుచుకుంటాం రవీందర్ నాయక్ గారిని, మీకు తెలుసు. ఆయన పార్లమెంట్ సభ్యుడిగా పనిచేస్తున్నాడు బీఆర్ఎస్ పార్టీలో. ఆయనను గాంధీ, ఆయన పార్టీ ఆఫీస్ పోతే, బీఆర్ఎస్ పార్టీ ఆఫీస్ పోతే ఆయన బట్టలు చింపేసి కింద పడేసి కొట్టినటువంటి దృశ్యాలు మనం చూసినాం. గిరిజన గాంధీ అని చెప్పి పిలుచుకునేటటువంటి రవీందర్ నాయక్ లాంటి వాళ్ళకి చేసినటువంటి అవమానం, రాజయ్య గారిని బర్తరఫ్ చేసినటువంటి విధానం, దళితులు ముఖ్యమంత్రి చేయకుంటే మెడలు నరుక్కుంటున్నాను అని 10 సంవత్సరాలు చెప్పి మాట తప్పినటువంటి విధానం, ఇవాళ దళిత స్పీకర్ అయినటువంటి ప్రసాద్ గారిని ఆయన రాజ్యాంగ హక్కుల్ని ప్రశ్నించేటటువంటి పద్ధతిలో మాట్లాడి ఆయనను గౌరవించకుండా అవమానం చేస్తున్నటువంటి విధానం, ఇవన్నీ కూడా బీఆర్ఎస్ పార్టీ ఏ భావజాలపు ఆలోచన దృక్పథంతో ఉందో ఒకసారి మనం ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. ఇటువంటి పార్టీ, ఇటువంటి పార్టీలో పనిచేసేటటువంటి నాయకత్వం మన సమాజానికి అవసరమా అని చెప్పి ప్రజలు కూడా ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. అందుకనే మేము కోరుతా ఉన్నాము, స్పీకర్ గారిని కోరుతా ఉన్నాము, రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం, శాసనసభలో ఉన్నటువంటి మిగతా సభ్యుల్ని కూడా కోరుతా ఉన్నాను. పార్టీలకు అతీతంగా ఇటువంటి మానసిక స్థితి ఉన్నటువంటి సభ్యుల్ని కొనసాగించొద్దు, ఆయనను శాశ్వతంగా తొలగించాలి. ఫర్దర్ ఎక్కడ కూడా ఎన్నికల్లో పార్టిసిపేట్ చేయకుండా కూడా ఆయన శిక్షించాలని చెప్పి కోరుతా ఉన్నాను. ఎందుకంటే ఒక గుణపాఠం కావాలి. దేశవ్యాప్తంగా చూస్తూ ఉన్నాం, మధ్యప్రదేశ్లో ఒక దళిత గిరిజన యువకుడు గుర్రం ఎక్కితే పెళ్లి చేసుకోవడానికి గుర్రం ఎక్కితే గుర్రం మీద, రాజస్థాన్లో గుర్రం మీదకి వెళ్ళి తోసేసినటువంటి పరిస్థితి, కొట్టి చంపినటువంటి స్థితిని చూశాం. మధ్యప్రదేశ్లో ఒక గిరిజనుడు పోతుంటే కూర్చోబెట్టి మీద ఉచ్చబోసినటువంటి స్థితిని చూశాం మనం. ఇవాళ ఈ దేశంలో అగ్రకుల భావజాలపు విధానంతోనే ఒకవైపు బీజేపీ పనిచేస్తూ ఉంటే, మనువాదపు ఆలోచన దృక్పథంతో బీజేపీ ఒకవైపు పనిచేస్తూ ఉంటే, దాన్నే ఇక్కడ అమలు చేసేటటువంటి పనిని పూర్తిగా కార్యాచరణలో చూపిస్తున్నటువంటి పనిని బీఆర్ఎస్ చేస్తున్నటువంటి స్థితి, బీఆర్ఎస్ ఎమ్మెల్యే చేస్తున్నటువంటి స్థితి స్పష్టంగా కనబడుతుంది. అందుకనే రాజ్యాంగం, రాజ్యాంగ విలువలతో జీవించేటటువంటి సమాజాన్ని సాధించుకోవాలంటే ఇవన్నీ కూడా ఆచరణలో మొదటి దశలో ఉన్నప్పుడే వీటిని మనం కనుక అడ్డుకోకుంటే రేపు రేపు రాజ్యాంగం కూడా కాయిదాల వరకే పరిమితమయ్యేటటువంటి ప్రమాదం ఉంటుంది. రాజ్యాంగ విలువలు కూడా కాయిదాల వరకే పరిమితమయ్యేటటువంటి ప్రమాదం ఉంటుంది. కాబట్టి దీని నుంచి ఒక గుణపాఠం ముందుగా తెలంగాణ సమాజం నేర్చుకోవాలని చెప్పి, దానికి అంకురార్పణ చేయాలని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారిని, అదేవిధంగా స్పీకర్ గారిని కోరుతా ఉన్నాం. నేను ఇవాళే దాని మీద కంప్లైంట్ ఇవ్వబోతున్నాను. ఎందుకంటే ఇక్కడి నుంచి పోయిన తర్వాత శాసనసభకే పోయి డైరెక్ట్గా దీన్ని శాశ్వతంగా తొలగించాలనేటటువంటిది. అదే ప్రజలు, ప్రజాస్వామ్యవాదులు కూడా దీన్ని డిమాండ్ చేయాలని కోరుతా ఉన్నాను. శాసనసభ్యులు, శాసనసభ బాధ్యత మాత్రమే కాదు, ఇది సమాజపు బాధ్యత. సమాజంలో ఇటువంటి విలువలు పెరగడం వల్ల మనుషుల మధ్యన తారతమ్యాలు పెరుగుతాయి. మనుషుల మధ్యన భారత రాజ్యాంగం ఒకవైపు కులాన్ని నిషేధించింది, కులతత్వాన్ని నిషేధించింది, ఆధిపత్య భావజాలాన్ని తొలగించింది. రాజ్యాంగంలో ఆర్టికల్ 16 సమానత్వాన్ని ఇచ్చింది. మనం 16 ఇవాళ అమలు జరగాల్సినటువంటి అవసరం ఉంది. ఆ అమలు జరగకుండా అడ్డుపడుతున్నటువంటి శక్తుల పట్ల అప్రమత్తంగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. జర్నలిస్టులు, కుల సంఘాలు, ప్రజా సంఘాలు, మేధావులు, ప్రతి ఒక్కరు కూడా ఈ సమాజంలో అందరూ సౌభ్రాతత్వంతో, రాజ్యాంగ స్ఫూర్తి సౌభ్రాతత్వంతో కలిసి జీవించాలనుకునే ప్రతి ఒక్కరు కూడా ఈ సందర్భంగా స్పందించాలి, వారి వారి విధానాల్ని తెలియజేయాలి, ఇటువంటి విధానాలకు వ్యతిరేకంగా ఖండించి నిలబడాలని కోరుతా ఉన్నాను.